ఏపీలో ఎన్నికల సమరం కీలక దశకు చేరుకుంది టీడీపీ జనసేన అభ్యర్థుల జాబితాపైన ఉత్కంఠ కొనసాగుతోంది తొలి జాబితాను చంద్రబాబు పవన్ విడుదల చేశారు ఇక ఎవరు ఏ స్థానాల్లో నిలబడ్డారో చూడ్దాం అనకాపల్లి పీల గోవిందు సత్యనారాయణ మడుగుల పైలప్రసాద్ నర్సీపట్నం చింతకాయల అయ్యన్నపాత్రుడు పాయకరావుపేట వంగలపుడి అనిత అరకు వాలి సియారి దన్నుదొర కురుపం తోయాక జగదీశ్వరి పార్వతీపురం బోనెల విజయచంద్ర సాలూరు గుమ్మడి సంధ్యారాణి ఆముదాల వలస కూనా రవికుమార్ ఇచ్చాపురం అశోక్ బెండలం తెక్కలి కింజారపు అచ్చెన్నాయుడు గాజువాక పల్లె శ్రీనివాసరావు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూడి రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ గనబాబు బొబ్బిలి ఆర్ఎస్విఎస్కే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ రాజం కొండూరు మురళీమోహన్ కొత్తపేట బండారు సత్యానందనరావు మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు పి గన్నవరం రాజేష్ మహాసేన చింతలపుడి సొంగ రోషన్ దెందులూరు చింతమనేని ప్రభాకర్ ఏలూరు బాడేటి రాధాకృష్ణ జగ్గంపేట జ్యోతుల నెహ్రూ పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప తుని యనమల దివ్య ఆచంట పితాని సత్యనారాయణ పాలకోలు నిమ్మల రామానాయుడు తనుకు అరుమల్లి రాధాకృష్ణ వుండి మంతెన రామరాజు అనపర్తి నల్లమిలి రామకృష్ణారెడ్డి రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి భవానీ వైఫ్ ఆఫ్ ఆదిరెడ్డి శ్రీనివాస్ రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి అద్దంకి గొట్టిపాటి రవికుమార్ బాపట్ల వెగసేన నరేంద్రవర్మ పరుచూర్ ఏలూరి సాంబశివరావు రేపల్లి అనగాని సత్యప్రసాద్ వేమూరు నక్కా ఆనందబాబు మంగళగిరి నారా లోకేష్ పొన్నూరు దూలిపాల నరేంద్ర ప్రత్తిపాడు రామాంజనేయులు బుర్ల తాడికొండ తెనాలి కుమార్ గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు గుడివాడ వెనిగండ్ల రాము మచిలీపట్నం కొల్లు రవీంద్ర పెడన కాగిత కృష్ణప్రసాద్ చిలకలూరిపేట ప్రత్తిపాటి పుల్లారావు గురజాల ఎరపాతినేని శ్రీనివాసరావు మాచెర్ల జులకంటి బ్రహ్మానందరెడ్డి సత్తనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వినుకొండ గోనుగుంతల వెంకట సీతారామాంజనేయులు జగ్గయ్యపేట శ్రీరాం రాజగోపాల్ నందిగామ తంగిరాల సౌమ్య తిరువూరు కొలికిపుడి శ్రీనివాస్ విజయవాడ సెంట్రల్ బోండా ఉమామహేశ్వరరావు విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ చిత్తూరు గురజాల జగన్మోహన్ గంగాధర నెల్లూరు విఎన్ తోమాస్ కుప్పం నారా చంద్రబాబు నాయుడు నగరి గాలి భానుప్రకాష్ పలమనేరు ఎన్ అమరనాథరెడ్డి పూతలపట్టు డాక్టర్ కలికిరి మురళీమోహన్ కావలి కావ్యకృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పొంగూరు నారాయణ నెల్లూరు రూరల్ కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉదయగిరి కాకర్ల సురేష్ కనిగిరి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కొండపి శ్రీ బాల స్వామి ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు ఎర్రగుండెపాలెం గూడూరి ఎరికిషన్ బాబు పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి రాయచోటి రెడ్డి గూడూరు పైసం సునీల్ కుమార్ సుల్లుపేట శ్రీపతిబాబు గుంతకల్ గుమ్మరూరు జయరాం కల్యాణదుర్గ్ అమిలినేని సురేంద్రబాబు తాడిపత్రి జేసీ రెడ్డి ఉరవకొండ పయ్యావుల కేశం హిందూపురం నందమూరి బాలకృష్ణ కదిరి కందికుంట వెంకటప్రసాద్ పెనుకొండ సావిత్రమ్మ జమ్మలమడుగు భూపేశ్రెడ్డి కడప మాధవిరెడ్డి మైదుకూరు పూత సుధాకర్ యాదవ్ పులివెండ్ల బీటెక్ రవీంద్ర రెడ్డి కొదుమూర్ బొగ్గుల దస్తగిరి కర్నూల్ టీజీ భరత్ పట్టికొండ కే శ్యాంబాబు ఆలగడ్డ భూమా అఖిలాప్రియ రెడ్డి బనగానపల్లె బీసీ జనార్దన్ రెడ్డి పన్యం గౌరు చరితరెడ్డి శ్రీశైలం రెడ్డి